ఓట ఓటమి పాలయ్యి ఇంత గట్టి పోటీనిచ్చి అధికార పార్టీ ఇన్ని రకాల ప్రలోభాలు పెట్టినా ఇన్ని రకాలుగా ఒత్తిళ్లు తెచ్చినా ఎన్ని రకాల కార్యక్రమాలు చేసినా గట్టిగా నిలదొక్కుకొని బ్రహ్మాండమైన పోటీనిచ్చాం అట్లాగే మీరు చూస్తే ఉప ఎన్నికల్లో గతంలో ప్రతి ఉప ఎన్నిక మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు దాదాపుగా మేమే గెలిచాం ఒకటో రెండో మినహాయిస్తే కాబట్టి ఇవన్నీ కూడా జరిగే వ్యవహారాలు దీన్ని దీ అంత అంత ఇది చేయాల్సిన అవసరం లేదు పార్లమెంట్ తర్వాత సమీక్ష చేసుకున్నాం పార్లమెంట్ తర్వాత ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క నియోజకవర్గం సమీక్ష చేసినాం ఏం జరిగింది అని పార్లమెంట్ ఒక అసాధారణమైన పరిస్థితిలో జరిగింది అప్పటికి ఇప్పటికి వచ్చిన తేడా మీరు చూస్తే బీఆర్ఎస్ఏ ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏ ప్రధాన ప్రతిపక్షం అని ప్రజలు ఈ జూబ్లీల్స్ ఉప ఎన్నికతో స్పష్టమైన తీర్పిచ్చారు సరే సహజంగా గెలుస్తామని నీ కొంత నిరుత్సాహపడతాం డెఫినెట్ గా ఓటమి పాలైనప్పుడు కానీ నిరాశ లేదు అది నేను చెప్పేది బ్రదర్ మేము ఎన్నికల కమిషన్ దగ్గర పోయాము స్పష్టంగా వారి ముందు ఆధారాలతో సహా పెట్టాము డబుల్ ఓట్లు ఎన్ని ఉన్నాయి ఎంతమందికి ఉన్నాయి చివరికి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి యొక్క సొంత తమ్ముడు ఆయనకే ఉన్నాయి ఉన్నాయన్నది కూడా ఆధారాలతో సహా ఇచ్చాం ఇక మీరు అడగాల్సింది ప్రశ్న ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని కాదు ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయకపోతే మీరు మమ్మల్ని అడిగితే మేము మేము ప్రధాన ప్రతిపక్షంగా పోటీ చేశాం వ్యవస్థలో ఉన్న లోపాలు ఎత్తి చూపాం జరుగుతున్న అన్యాయాల అరాచకాలు మా అభ్యర్థి చివరికి దొంగ ఓట్లు వేస్తున్నారని మా అభ్యర్థి పోలింగ్ రోజు కూడా పోరాడారు మీరు చూశారు కళ్ళం మీ కళ్ళ ముందు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు గుంపులు గుంపులుగా వేల మంది ఒక దగ్గర చేరి దొంగ ఓట్లు వేస్తుంటే మా అభ్యర్థి పట్టించారు మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నారు ఇవన్నీగా అందుకే అంటున్నాను చర్చ జరగాల్సిందే ఏ రకంగా అధికార యంత్రాంగం పనిచేసింది ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ పనిచేసింది ఇవన్నీ మీ ముందు ఉన్నాయి ఈసారి ఇప్పుడు నేను ఎలక్ ఓటమికి నేను సాకులు వెతకట్లేదు నేను వాస్తవాలు మీ ముందు పెడుతున్నాను ఎలక్షన్ ముందు పెట్టాను ఎలక్షన్ తర్వాత చెప్తున్నాను ఏదేమైనప్పటికీ మేము మాత్రం డెఫినెట్గా ప్రజల్లో ఉంటాము ప్రజలతోనే ఉంటాము ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలే ప్రధాన ఇతివృత్తంగా ముందుకు పోతాం ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాం ముందుకు పోతూనే ఉంటాం థ్యాంక్ యూ మరి ఇప్పుడు అల్టిమేట్గా ఎలక్షన్ ఫలితం వచ్చిన తర్వాత ఏం జరగబోతుంది రేపు ఏమేం జరగబోతుంది ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం ఉంటుంది అంటున్నారు సో మరి ఆ మూడేళ్ళు ఏం జరగబోతుంది చూద్దాం ఎందుకంటే అల్టిమేట్గా ఈ ప్రభుత్వం తన వైఖరి ఏమైనా మార్చుకుంటుందా మార్చుకోదా మళ్ళీ శని ఆదివారాలు పేదల కొంపలు కూలగొట్టే పని చేస్తూనే ఉంటుందా చూస్తాం మేము చూస్తాం మీరు చూస్తారు ప్రధాన ప్రతిపక్షంగా మా పాత్ర మాత్రం మేము బలంగా పోషిస్తాం ప్రజల్లో మాత్రం ఎక్కడ తగ్గకుండా ప్రజల తరఫున మాట్లాడుతూనే ఉంటాం ఈ విషయంలో మమ్మల్ని ఏ రకమైన వారు ప్రయత్నాలు చేసినా మా గొంతు మాత్రం నొక్కలేరు ఇది మాత్రం పక్క ఇప్పుడు మీరు చూస్తే పశ్చిమ బెంగాల్లో బీజేపీ నుంచి పోయి ఆయన ఒక ఆయన ఎమ్మెల్యే గారు ముకుల్ రాయ్ అని తృణమూల్ కాంగ్రెస్లో చేరారు హైకోర్టే కొట్టేసింది ఆయన డిస్క్వాలిఫై చేసింది మరి పశ్చిమ బెంగాల్లో జరిగింది ఇక్కడ కూడా జరుగుతుందని మేము కూడా ఆశిస్తున్నాం ఎందుకంటే న్యాయం న్యాయమే కదా యాంటీ డిఫెక్షన్లా దేశమంతా ఒకటే ఉంది బెంగాల్కు వేరే లేదు తెలంగాణకు ఇంకోటి లేదు కాబట్టి మేము కూడా ఆశిస్తుంది ఏంటంటే ఇక్కడ కూడా పది ఉప ఎన్నికలు జరుగుతాయని ఆశిస్తున్నాము అయితే ఇక్కడ గమ్మత్ ఏంటంటే ఒక్క ఉప ఎన్నికకి మరి ఇంత అపశూపాలు పడ్డారు కాంగ్రెస్ వాళ్ళు మరి పది ఉప ఎన్నికలు వస్తే వాళ్ళకి ముఖ్యమంటలు బట్టి మరి రాహుల్ గాంధీని ఇంకా ఇందిరాగాంధీని ఇంకా సోనియా గాంధీని అందరినీ తెలుస్తారేమో చూడాలి కాబట్టి మేమైతే ధైర్యంగా లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చినా ఉప ఎన్నిక వచ్చినా అన్నీ ఎదుర్కొంటాం మాకు ఏం కాదు ఇది రెండు వేల ఒక్కటి నుంచి కొట్లాడితేనే ఉన్నాం భవిష్యత్తులో కూడా కొట్లాడతాం మాకు ఎన్నికలేం కొట్లాడడం కొత్త కాదు గెలుపులు ఓటములు అన్నీ చూసాం మేము ఆ స్థితప్రజ్ఞత మాకుంది మరి కాంగ్రెస్ వాళ్ళు ఒక్క దెబ్బకే ఒక్క ఉప ఎన్నికకే ముఖ్యమంత్రి కాలికి బల్బం కట్టుకొని వెంకటగిరి బస్సుల కూడా తిరిగిండు మరి పది ఉప ఎన్నికలు వస్తే మరి ఏం చేస్తారో చూడాలి థ్యాంక్ యూ అవును ఎవరు నీకు పేపర్ లీక్ అయిందా నేనేమంటా వస్తే కొట్లాడతాం ఏమున్నది బ్రదర్ అలా ఇప్పుడు అల్టిమేట్గా కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఒక అసాధారణమైన పరిస్థితిలో జరిగింది అందులో మాకు మూడో స్థానం వచ్చింది ఈరోజు మరి ఈ ఎన్నికల్లో మేము గౌరవప్రదంగా మాకు దాదాపు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ వచ్చింది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శాతం ఓటింగ్ అంటే కూడా తక్కువేం కాదు ప్రతిపక్షంలో సరే సహజంగా పోటీ చేసినప్పుడు గెలుస్తామనే కొట్లాడతాం గెలవమని ఎందుకు అనుకుంటాం సరే జరిగింది ఏందో మీరు చూసిండ్రు కదా ఇప్పుడు మీ మీడియాలోనే చూపెట్టిండి నేను చెప్పుడు కాదు కదా ఎన్నికల రోజు ఎట్లా విచ్చలవిడిగా ఏమేం చేసిరో మీరు చూసిండ్రు ఎన్నికల కమిషన్ ఎంత అట్రఫ్లాప్ అయిందో మీరు చూసిండ్రు ప్రజాస్వామ్యాన్ని ఎట్లా అడ్డంగా తుంగల దొక్కిరో మీరు చూసి కానీ వేవి మా ఓటమి కారణమో నేను చెప్తలే ఇవన్నీ జరిగినాయని చెప్తున్నా అంతే ప్లస్ ఎన్ని ఓట్లు ఎన్ని ఒక్కొక్కరికి ఎన్నెన్ని ఓట్లు రాయించినారు అది కూడా చూసిన కాబట్టి ఇన్ని ఉన్నాయి కాబట్టి నేనేమంటున్నా అంటే దీని మీద చర్చ జరగాలి భవిష్యత్తులోనే చర్చ జరగాలి ఏదేమైనప్పటికీ ఏదేమైనప్పటికీ వీఆర్ థ్యాంక్ఫుల్ టు ద పీపుల్ ఆఫ్ జూబ్లీ హిల్స్ విఆర్ సర్టెన్లీ థ్యాంక్ఫుల్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఫర్ కంటిన్యూయింగ్ టు అఫామ్ దేర్ ఫెయిత్ ఇన్ ద లీడర్షిప్ ఆఫ్ కేసీఆర్ గారు వీ విల్ ఫైట్ ఆన్ పబ్లిక్ ఇష్యూస్ వీ విల్ ఫైట్ ఆన్ ఆల్ పీపుల్స్ ఇష్యూస్ టిల్ సచ్ టైమ్ As KCR Garu once again leads the state of Telangana, and we will continue to do our job as the principal opposition. Thank you. Congress.